అంటే ఉపాసనా సంబంధమైనటువంటి ఒక గొప్ప రహస్యాన్ని చెప్పాలి అంటే వ్యాసుడు వినా ఎవరు చెప్పగలరు? అందుకే లింగారాధన యొక్క వైశిష్ట్యం ఎంత గొప్పదో అశ్వత్థామకి ప్రబోధం చేసి అన్యాపదేశంగా ఉపాసనా రహస్యాన్ని లోకానికంతటికీ చెప్పినటువంటి ఘనత మహానుభావుడు ద్రోణపర్వంలో వ్యాస భగవానుడు పొందాడు. పరమశివుని యొక్క అనుగ్రహం అంటే మామూలుది అనుకుంటున్నావయ్యా? కిరణములుల్లసిల్ల తన కేల నుదగ్రపు శూలి నుండగా బొరిబురినందు ఘోరముగ పుట్టిన శూల పరంపరల్ కరంబరుదుగ హరినెల్ల తెగటార్వగనే వెనుకన్ శరంబులం కురియుచు చంపినాడని కొందు జయంబు సముద్భుటంబుగన్. ఆ పరమశివుని యొక్క వైభవాన్ని కీర్తించడానికి ఎవరికీ సాధ్యం కాదయా. అంతటి అద్భుతమైన మూర్తి లింగార్చన చేసినటువంటి కృష్ణార్జుల ముందు నువ్వు నిలబడలేవు అని చెప్పాడు. చెప్పిన తర్వాత అశ్వత్థామ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత వ్యాస భగవానుడు ఆ సైనికులందరూ విడిది చేసేటటువంటి శిబిరముల వైపుగా వెడుతున్నాడు. ఆయన కారణం లేకుండా వెళ్ళడు, అంతర్ధానం అయిపోగలడు. అర్జునుడు వ్యాసుణ్ణి చూశాడు. పరుగు పరుగున ఎదురొచ్చి అర్ఘ్యపాద్యాదులిచ్చి తీసుకెళ్లి ఒక ఉచితాసనం మీద కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టి, నాకు ఎప్పటి నుంచో ఒక అనుమానం ఉంది వ్యాస భగవానుడా, నేను ఎవ్వరికీ చెప్పలేదు. కురుక్షేత్ర సంగ్రామ భూమి యందు అర్జునుడు గెలిచాడు. అర్జునుడు పుంఖానుపుంఖలంగా బాణములను ప్రయోగించి ఎందరినో తెగటార్చాడని బయట చెప్పుకుంటున్నారు. అర్జునుడే ఈ యుద్ధమంతా చేశాడు అని అనుకుంటున్నారు. కానీ నిజానికి ఆ యుద్ధం నేను చెయ్యలేదు. ఆ యుద్ధం జరిగినప్పుడు నా ముందు ఒక వ్యక్తి నడిచి వెళ్ళాడు. వెళ్ళి ఆయన ఆ శత్రు సైన్యాన్నంతటినీ కూడా సంహారం చేశాడు. ఎవరాయన అంటే కిరణములుల్లసిల్ల తన కేల నుదగ్రపు శూలముండగా బొరిబరినందు ఘోరముగ పుట్టిన శూల పరంపరల్ కరం బరుదుగా హరినెల్ల తెగటార్వగనే వెనుకం చరంబులన్ కురియుచు చంపినాడనని కొందురు జయంబు సముద్భటంబుగన్. ఒక మహానుభావుడు ఒక ఆయన భూమి మీద నడవలేదు, భూమి కన్నా పైన నడిచాడు. కాళ్ళు భూమి కానలేదు. చేతిలో ఒక పెద్ద శూలం పట్టుకున్నాడు. ఆయన వెడుతుంటే ఆయన శూలం నుంచి కొన్ని కోట్ల శూలములు ఉద్భవిల్లాయి. ఆ శూలాన్ని చేత్తో పట్టుకుని అందులోంచి అనేక శూలములు పుడుతూ ఉండగా ఆయన అక్కడ ఉన్న సైన్యాన్నంతటినీ కూడా పొడిచి చంపేస్తున్నాడు. అక్కడ ఉన్న వీరులందరూ కూడా నేల పడిపోతున్నారు. అలా పడిపోతూ చచ్చిపోతున్న వాళ్ళ మీద నా బాణాలు పడ్డాయి. నిజానికి నేను చంపలేదు, అది నాకు ఒక్కడికే కనపడింది. నేను కాదు చంపింది, ఎవరో మాత్రం చంపాడు. ఒకరోజు కాదు, ప్రతిరోజు యుద్ధ భూమిలో నాకన్నా ముందు వెళ్ళాడు ఒక ఆయన. ఆయన పొడుస్తూ ఉండేవాడు, ఆయన చంపుతూ ఉండేవాడు. ఆయన శూలం పొడుచుకుని వాడు పడిపోతుంటే నా బాణం పడేది. అందరనేవారు అర్జునుడు చంపేశాడనేవారు. నాకు చాలా చిన్నతనంగా ఉండేది, కాదెవరో పొడుస్తున్నాడని తెలుసు. ఎవరిని అడగాలి? ఇన్నాళ్లకి తగిన వ్యక్తివి దొరికావు మహానుభావ, ఎవరసలు, ఎవరు పొడిచాడు, ఎవరు చంపాడు ఇంత సైన్యాన్ని? నేను కాదని నాకు తెలుసు అన్నాడు. అంటే ఒకప్పుడు యుద్ధంలో ప్రారంభంలో మోహం పుడితే కృష్ణ పరమాత్మ భగవద్గీత చెప్పి పోగొట్టారు. మళ్ళీ అప్పుడప్పుడు అతిశయం గర్వం పుడుతుంటాయి, అయినా మనుష్యుడేగా, నరుడేగా. ఇప్పుడు వ్యాస భగవానుడు చెప్తున్నాడు, ఆదికి నాది లోకములకన్నింటికిన్ ప్రభుడు అవ్యయుండు, వేదాది పవిత్ర వాచక సహస్ర పరిస్ఫుట వాచ్య రూపుండు, అహోందళన ప్రకారక శుభోదయకారక దివ్యనాముండు, అంబాదయితుండు, దృంగ్మహిత పాలుడులోలుడు భక్తియుక్తికిన్. ఆయన ఎవరో కాదయా, సాక్షాత్ పరమశివుడు. ఒకప్పుడు నువ్వు చేసిన తపస్సుకి పాశుపతాస్త్రాన్ని ఇచ్చాడు. అక్కడతో నిన్ను వదిలిపెట్టలా, నీకు ఉపకారం చెయ్యాలని యుద్ధభూమిలో ప్రతిరోజు నువ్వు రథం ఎక్కి కురుక్షేత్ర సంగ్రామ భూమికి రాగానే నీతో పాటు వస్తున్నాడు. నువ్వు యుద్ధం మొదలు పెట్టగానే నిన్ను ఎవ్వరూ చెనకడానికి వీలు లేకుండా నిజానికి ఆయన చంపుతున్నాడు శత్రువుల్ని. ఆ తర్వాత నువ్వు బాణం వేస్తున్నావు. నీ కోసం యుద్ధభూమికి వచ్చి నీ పనుపున యుద్ధం చేస్తున్నవాడు శంకరుడు, మూడవ కన్నున్నవాడు, అంబాపతి పార్వతీపతి. ఆయన చంపాలనుకుంటే ఆయన ఘోర రూపం పొందితే నిలబడగలిగిన వాడు ఉంటాడయ్యా. ఎవరి నామం చెప్పినంత మాత్రము చేత సమస్తమైన ఈప్సితములు సిద్ధిస్తాయో, ఎవరి పేరు పలికినంత మాత్రం చేత, భక్తితో స్మరించినంత మాత్రం చేత అనుగ్రహించగలడో అటువంటి మహానుభావుడు నిలగళుండు శంకరుడు నిత్యుడు సత్యస్వరూపుడు ఉజ్జలత్కాల మహానల ప్రశమక ప్రచురామృత వృష్టి విస్ఫురద్బాల మృగాంక శేఖరుడు దైత్యకుల ప్రవిదారణ క్రియాలోల పరశ్వధుండు సకలుండమలుండు ప్రియుండు శాంతికి. ఆయన బాలచంద్రరేఖని ధరించి ఉండేటటువంటి వాడు శంకరుడు, నిత్యుడు, శాశ్వతుడు, ఘోర రూపాన్ని పొందగలడు, పరమశాంత స్వరూపంతో ఉంటాడు. చంపాలనుకుంటే కోట్ల మందిని పడగొట్టగలడు, మహాప్రళయంలో లోకాలన్నింటినీ పడగొట్టేస్తాడు. రక్షించాలనుకుంటే ప్రళయకాలంలో పడుతున్న భయంకరమైనటువంటి అగ్ని శిఖలను కూడా తన కరుణామృత వృష్టి చేత చల్లార్చగలడు. ఏదైనా చెయ్యగలడు.